నిఖత్ జరీన్ ఒక మారుమూల ప్రాంతం నుంచి, ఆర్థికంగా అత్యంత వెనుకబాటు నుంచి ఒక కట్టుబాట్లను దాటి ఒక క్రీడాకారిణిగా బాక్సింగ్లో ఇండియాకే ఒక గొప్ప తలమానికంగా మారితే, నిఖత్ జరీన్కి ఈరోజు నిబంధనలను సవరించి పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక డిఎస్పి ఉద్యోగం ఇచ్చి ఈ రోజు నిఖత్ జరీన్ ఒక క్రీడాకారిణి మీకందరికి ఆదర్శంగా నిలబడడానికి తన డ్రెస్లో వచ్చి సల్యూట్ చేస్తే, telangana రాష్ట్రంలో క్రీడలలో రాణిస్తే ఏ విధంగా telangana రాష్ట్రం ఉండబోతుందో ఇదొక ఉరా ఉదాహరణ. అదేవిధంగా క్రికెట్ వరల్డ్ ఛాంపియన్ సాధించిన సిరాజ్కి హైదరాబాదు నగరం నుంచి సిరాజ్ ఇంటర్మీడియట్ చదివినా, చదువు లేకపోయినా క్రీడలలో రాణించిన అన్ని నిబంధనలను సవరించి డిఎస్పి పోస్ట్ ఈరోజు గ్రూప్ వన్ ఉద్యోగము సిరాజ్కు telangana రాష్ట్రం ఇచ్చిందని నేను చెప్పదలుచుకున్నాను.